హలో అండి, welcome to Sarika cool videos. ఈ వీడియోలో నేను చికెన్ కర్రీని చాలా సింపుల్గా ఇంకా గ్రేవీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఈ కర్రీలోకి కాంబినేషన్ కింద నేను ఇంకా అట్టు ఇంకా రైస్ అనేది తీసుకుంటున్నాను. చికెన్ తీసుకొచ్చాక శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసి ఉప్పు, కారం, పసుపు ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు మొత్తం ఆయిల్లో వేసి ఆయిల్ అంతా పట్టే విధంగా గరిటెతోటి కలుపుకోవాలండి. ఆయిల్ అంతా ముక్కలకి అంటే విధంగా గరిటెతోటి ప్రాపర్గా కలుపుకోవాలి. తర్వాత లిడ్ పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు లిడ్ పెట్టి ఉంచాలి. చికెన్ కర్రీ చాలా ఈజీగా చేయొచ్చండి. ఇప్పుడు చూద్దాం, ఉల్లిపాయ ముక్కలు మగ్గాయి కదా, అందులో మనం అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. సో అల్లం పేస్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. నేను ఎక్కువగా మసాలాలు ఏమీ తీసుకోవడం లేదు ఇందులోకి. చికెన్ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. అల్లం పేస్ట్ మొత్తం యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ యాడ్ చేసిద్దాము. చికెన్ మొత్తం గరిటెతోటి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేయాలి. చికెన్ మగ్గుతుంది కదా, ఒకసారి మళ్ళీ గరిటెతోటి మొత్తం మిక్స్ చేసుకుందాం. చికెన్ చాలా త్వరగా ఉడికిపోతుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచాను. సో మగ్గుతుంది కదా, అందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాము. మీకు ఎంత గ్రేవీ కావాలి అనే దాన్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో చికెన్ అనేది ఉడుకుతుంది కదా, ఒకసారి మళ్ళీ మనం గరిటెతోటి ఒకసారి కలుపుకుందాము.
ఇది ధనియాల పౌడర్, ఇది గరం మసాలా పౌడర్. కానీ నేను ఇప్పుడు ఈ చికెన్లోకి ధనియాల పౌడర్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ నేను ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాము. చూడండి, చికెన్ అనేది చక్కగా ఉడుకుతుంది కదా, దగ్గరకు వచ్చేసింది. చికెన్ అనేది ఉడికిందా లేదా ఒకసారి ఒక చిన్న పీస్ని మనం గరిటెతోటి మెదుపుకుంటే తెలిసిపోతుందండి. సో చికెన్ ఆల్మోస్ట్ ఉడికింది కాబట్టి నేను ఒక టమాటాని యాడ్ చేసుకున్నాను. టమాటా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మొత్తం కలుపుకుందాము. టమాటా కూడా ఉడికిపోయింది కాబట్టి. ఇప్పుడు నేను ఇందులోకి చికెన్ మసాలా పొడిని యాడ్ చేసుకుంటాను. ఒక ప్యాకెట్ మొత్తం నేను యాడ్ చేసుకున్నాను. మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా వస్తుంది మనకు. సో ఒకసారి మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత చూద్దాం. కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. సో ఈ విధంగా గ్రేవీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా వస్తుందన్నమాట గ్రేవీ. చికెన్ కర్రీ మనకు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ కింద నేను దోశ వేస్తున్నాను. అట్టు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అట్టు మంచిగా గుల్లలు గుల్లలుగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీలోకి. ఈ విధంగా వస్తుందన్నమాట. గుల్లలు వస్తే అట్టు చాలా స్మూత్గా ఇంకా టేస్టీగా ఉంటుంది. సో మనకి రెడీ అయిపోయింది అట్టు. చూసారు కదా, రైసు ఇంకా అట్టు చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.